ఏపీ సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన కేబినెట్ భేటీ ముగిసింది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పీఎం ఆవాస యోజన గిరిజన గృహ పథకం అమలుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. పీఎం ఆవాస్ యోజన ఒకటి పాయింట్ సున్నా కింద గృహాల నిర్మాణానికి కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. A P Ayurveda homeopathic medical practitioner registration చట్ట సవరణకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఇంటిగ్రేటెడ్ టూరిజం పాలసీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదికి కేబినెట్ ఆమోదం తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది స్పోర్ట్స్ పాలసీలో మార్పు చేర్పులకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. A P information technology global capability centres policy నాలుగు పాయింట్ సున్నాకు కేబినెట్ ఆమోదం తెలిపింది. A P textiles garment policy, A P maritime పాలసీలకు cabinet ఆమోదం తెలిపింది. ఏపీ సిఆర్డీఏ అథారిటీ ఆమోదించిన ఇరవై మూడు అంశాలకు మంత్రిమండలి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. డిసెంబర్ పదిహేనున పొట్టి శ్రీరాముల వర్ధంతిని ఆత్మార్పణ సంస్మరణ దినంగా నిర్వహించాలని కేబినెట్ నిర్ణయించింది.